BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జులై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సూర్యుడు 17 జూలై దాకా మిథున రాశిలో ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పుకున్నాం కాబట్టి 16వ తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున రాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున రాశిలోనే ఉంటాడు ఈ నెలలు కూడా. అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెలలు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు. అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు. అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు. మరియు శని మటుకు మీన రాశిలో ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ధనుస్సు రాశి వాళ్ళ మాస ఫలితాలు తెలియజేయండి.
తప్పకుండా ధనుసు రాశి అనగానే మనకి మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ నక్షత్రాల సమాంతం మనకి ధనుసు రాశిలోకి వస్తుంది. సాధారణంగా ధనుసు రాశి వారు అంటేనే ఇట్లా ధనస్సు అంటే విల్లు ఎక్కువ పెట్టినాడు. సో అంత విపరీతంగా స్ట్రైట్ ఫార్వర్డ్. ఒకసారి మాట అన్నా ఒకసారి బాణం వదిలినా కూడా మళ్ళీ వెనక్కి రాదు.
అవును.
సో వాళ్ళు ఎవరు ముందున్నా ఎవరు లేకపోయినా కూడా వాళ్ళ విధానం అలాగే ఉంటుంది. అందుకే వాళ్ళు చాలామంది శత్రువులు ఎక్కువగా ఉంటారు, మిత్రులు తక్కువగా ఉంటారు. ఉన్న మిత్రులు కూడా బెస్ట్ వాళ్ళు ఉంటారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఉద్యోగ ప్లేసెస్లో కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఆ బాస్ని ఏదైనా అనేయచ్చు, ఆ మెయిన్ బాస్ని అయినా అనేయచ్చు, వాడు సరిగ్గా లేడో, వాడు సరిగ్గా గుర్తించట్లేదో, వేరే వాడిని సరిగ్గా గుర్తిస్తున్నాడో, ఈ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అంతా మనకు అక్కడ నష్టం అవుతుందన్నమాట ఉద్యోగం ప్లేస్లో. అలాగే ఇంట్లో కూడా అటు భార్యో లేడు అత్తగారు మామగారో లేకపోతే పేరెంట్స్ తోటో అంటే సరే వీడు వ్యవహారం ఇలాగే ఉంది కదా చిన్నప్పటి నుంచి పేరెంట్స్ ఒప్పుకుంటారు.
అనుకుంటారు. అవును.
వచ్చిన భార్య కానీ అత్తగారు మామగారు కానీ బావమరిది కానీ మరదలు కానీ అనుకోరు కదా. సో అలాంటి చోట్ల ఇబ్బంది పడతారు. అలాగే వ్యాపారస్తులైనా సరే ఎప్పుడైనా స్ట్రైట్ ఫార్వర్డ్ అమ్మాలండి, ఎక్స్పైరీ అవ్వబోతుంది వెంటనే తీసేస్తారు. అలాగే ఐటెం సరిగ్గా ఇవ్వలేదు అది అమ్మడు, దాన్ని మొత్తం తీసేస్తారు. అలా కరాఖండిగా ఉండడం చేత కొన్ని అవకాశాలు నష్టపోతారు అంతే. అంతేగాని మేజర్గా నష్టపోయేదే ఉండదు. సో ఈ రాశి వారు ప్రస్తుతం అంటే గురుబలం పరిపూర్ణంగా ఉంది, 100కి 100. ఎందుకంటే సప్తమ స్థానంలో ఉంది. సాధారణంగా మనం జాతక ప్రకారం చూసినప్పుడు లగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉంటే ఒరిజినల్గా జాతకం చూసినప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించడం, లేదంటే గుడి కట్టించడం, లేదంటే ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ లాంటిది ఏదైనా జనాలకి సహాయ సహకారాలు చేయడం, లేదంటే ఓన్గా అయినా చేస్తారు, లేదంటే దానికి సహాయ సహకారాలు అయినా చేస్తారు.
లాంటివి సహాయం
ఒరిజినల్ జాతకంలో లగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉన్నది, అది లేదు. కానీ ప్రస్తుతం రాశి నుంచి సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు. సో ఈ ఏడాది కాలం నెక్స్ట్ ఏడాది మేలోపల గుడి కట్టించడం కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించడం కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం కానీ, దానికి హెల్ప్ కానీ చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
చేస్తారు.
సో అలాంటి అవకాశం వచ్చినప్పుడు మీరు చేయండి, చేస్తే మీకు బాగా హెల్ప్ అవుతుంది.
బాగుంటుంది.
అలాగే తృతీయ స్థానంలో రాహు చాలా బాగున్నాడు, భాగ్యస్థానంలో కేతు చాలా బాగున్నాడు. సో ఒక్క చతుర్థ స్థానంలో మనకు శని ఉండడం చేత అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ శని నడుస్తున్నందుకు స్థానచలనం ఉంటుంది. స్థానచలనం అంటే ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, అంటే ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేదంటే వేరే ఊళ్ళో జాబ్ ఎత్తుకోవడం కానీ, ఇవన్నీ కాదు. ఎప్పటి నుంచో ఫారెన్ గురించి ట్రై చేస్తున్నారు జాబ్, అక్కడికి వెళ్ళిపోవడం కానీ, ఆ మార్పు మంచిదే అండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మార్పు సాధారణంగా శనితోటే ఉంటుంది. ఏలినాటి శని అవ్వచ్చు, అర్ధాష్టమ శని అవ్వచ్చు, అష్టమ శని అవ్వచ్చు. గ్రహాల సంచారంతో పాటు మనం కూడా సంచరించాలి, మనం కూడా మారాలి.
అంతే.
మారితే నష్టం లేదు. అలాగే ఇల్లు మాకు ఖర్చు వచ్చింది, ఈ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటున్నాను అని ఒకడు, నెక్స్ట్ ఏమో నాకు అసలు ఉద్యోగ మార్పు ఇష్టం లేదు, ఎందుకంటే బాస్తో బెస్ట్గా ఉంది, మెయిన్ బాస్తో ఇంకా బాగుంది, తక్కువ ఇంక్రిమెంట్ వచ్చినా పర్లేదు అని ఒకడు, ఇంకోటంటే నా ఇల్లు ఇక్కడ హైదరాబాదే జస్ట్ 10 కిలోమీటర్లు వెళ్తే చాలు, మళ్ళీ ఈ ఊరు మారడం. అలా కాదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్పు లేనప్పుడు అనవసరంగా వాళ్ళు తీసేయడమో అదే ట్రాన్స్ఫర్ చేయడం ఖచ్చితంగా జరుగుతుంది.
అవును,
ఇలా మార్పు వచ్చినప్పుడే మనం వెళ్ళిపోతే కనుక అన్ని విధాలా బాగుంటుంది.
అనుకూలంగా ఉంటుంది. గురుగారు, గురుబలం బాగుంది అని తెలియజేస్తున్నారు ధనుస్సు రాశి వాళ్ళకి. అంటే వాళ్ళు వివాహం కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, ఈ నెలలో అనుకూలంగా ఉందంటారా?
తప్పకుండా అండి. ఇందాక కూడా చెప్పుకున్నాం మనం, సప్తమ స్థానంలో ఉంటే సప్తమ స్థానమే వివాహ స్థానం ఎవరికైనా సరే, సప్తమ స్థానమే భార్య లేదా భర్త, సప్తమ స్థానమే అన్యోన్యత, సప్తమ స్థానమే ఇమీడియట్ బాస్, సప్తమ స్థానమే బిజినెస్ చేస్తే పార్ట్నర్షిప్.
గురువు.
ఇవన్నీ ఏవైతేనే ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. సో బిజినెస్ చేస్తారనుకోండి, బిజినెస్ పార్ట్నర్తో చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగం చేస్తారనుకోండి, ఇమీడియట్ బాస్తో చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అలాగే వివాహం కాని వారు ఖచ్చితంగా వివాహం అవుతుంది. ఆడే వివాహం అయిన వాళ్ళు ఉంటే కనుక ఈ ఏడాది అన్యోన్యంగా దాంపత్యం ఉంటుంది.
సంతానం.
అలాగే సంతానం లేని వారు సంతానం కలుగుతుంది. సో నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగస్తులు ప్రమోషన్స్, నేమ్ అండ్ ఫేమ్ వస్తాయి. అలాగే ఫారెన్ టూర్ విజిట్స్ కూడా వస్తాయి. కాబట్టి ఈ గురుబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా అవివాహితులు వివాహం అవడం, సంతానం లేని వారు సంతానం కలగడం ఖచ్చితంగా జరుగుతుంది.
ధనుస్సు రాశి వాళ్ళు ఈ నెలలో ఇంకా ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
ప్రస్తుతం మనకి చతుర్థ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి అది ఒక్కటే కొంచెం మైనస్ పాయింట్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఈ 2.5 సంవత్సరాలు ఏంటంటే అర్ధాష్టమ శని ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేస్తే కూడా దోషం మొత్తం తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే వీలైతే కనుక శివుణ్ణి కొంచెం పూజించడం, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజిస్తే సరిపోద్ది. వాళ్ళ యొక్క అష్టోత్తరాలు చదువుకుంటే మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, ధనుస్సు రాశి యొక్క రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, జులై మాసానికి సంబంధించి ధనుస్సు రాశి యొక్క రాశి ఫలితాలు అలాగే పాటించవలసిన పరిహారాలు గురుగారు తెలియజేశారు. తప్పకుండా ఈ పరిహారాల్ని పాటించి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.